హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. మనందరి కోసం మంచి టిప్స్ అయితే తీసుకొచ్చాను చూడండి. మనకి ఆర్టిఫిషియల్ నగలు ఉంటాయి కదా, అవి వేసుకొనేసి అట్లే పెట్టేస్తూ ఉంటాం కదా మనము. చెమట పట్టేసి అవి అంతా కలర్ చేంజ్ అయిపోతూ ఉంటాయి. అట్లా కాకూడదంటే మనకి పేస్ట్కి వేసుకునే పౌడర్ ఉంటుంది కదా, టాల్కమ్ పౌడర్, ఆ పౌడర్ వేసేసి పెట్టేసేయాల. మనం వేసుకున్న తర్వాత అట్లే పెట్టేస్తూ ఉంటాం కదా, చెమట ఉంటుంది, అందువల్లనే అట్లా అవుతూ ఉంటుంది. తర్వాత వేసుకున్నాం అనుకోండి, మనకు మెడంతా అంతా నవ్వు అవుతూ ఉంటుంది, అట్లా అవుతూ ఉంటుంది కదా. వేసుకునే తర్వాత అది ఒక బట్ట తీసుకొని తుడిచేసి తర్వాత వేసుకోవాల్సి వస్తుంది. ఇంకా వచ్చి ఇది చూడండి, పిల్లలు వాష్రూమ్కి వెళ్ళొస్తూ ఉంటారు, చేతులు కడుక్కొనాలా అని చెప్పేసి నాప్ నాప్కిన్ అడుగుతూ ఉంటారు కదా. అలా కాకుండా మనము చూడండి, ఇది చిన్నగా ఇట్లా మడతేసేసి ఒకటి మెటల్ గాజు దీంట్లోకి వేసేసి మనము బాత్రూంలో వచ్చేసి స్టాండ్ తగిలేసేస్తే ఇది పిల్లలు బయటకి రాకోకుండా అడుక్కోకుండా అక్కడే చేతులు తుడుచుకొనేసి వచ్చేస్తారు, బయటకు అట్లా రాకుండా. చూడండి, ఇట్లా వాష్రూమ్లో మనము స్టాండ్ కొట్టింటాం కదా, ఏదైనా ఒకటి హ్యాంగర్ కొట్టేసి ఉంటాం కదా హ్యాంగర్లో, అవి దానికి ఇట్లా మెటల్ గాజు తగిలేసేసి ఇట్లా మనము వేసినాం అనుకోండి నాప్కిన్ను, ఇదైతే చాలా బాగుంటుంది. ఇట్లా లోపల పెట్టేసినాం అనుకోండి, లోపలే చేతులు తుడుచుకొని వాష్రూమ్కి వెళ్ళినప్పుడు బయటకు వస్తారు పిల్లలు. మనము బయటకు వచ్చిస్తే అంతా గలీజ్గా చేతులంతా నీళ్ళు ఉట్టించుకొని వస్తారు కదా, ఇట్లా చేయొచ్చు. ఇంకా పై బయట వచ్చేసి టెంకాయ కడ్లు పరుకుంటుంది కదా, మనం మూడు చెక్ తీసుకుంటా ఉంటాము. ఇంకా ఇది వచ్చేసి ఊడ్సల్లంటే చేతులు కుచ్చుకుంటా ఉంటాయి, మంట వస్తూ ఉంటాయి. అట్లా రాకూడదంటే చూడండి, మనకి పిల్లలవి సాక్స్లు ఉంటాయి కదా పక్కకేసిండేటివి, అవి తీసేసుకొనేసి ఇట్లా వేసేసుకొనేస్తే మనకి చేతులు కుచ్చుకోకుండా మంట రాకుండా ఉంటాయి. ఇట్లా చూసారు కదా, అవైతే వెనకాల రఫ్ రఫ్గా ఉంటాయి, కట్లు కట్ చేసి ఉంటాం కదా అందుకే. ఇదేమైనా లూజ్ ఉందో అనుకోండి, రబ్బర్ తీసేసుకొనేసి ఒక రబ్బర్ వేసేసుకుని టైట్గా ఉండేది, మనకి చేతులు మెత్తగా ఉంటాయి నూకేకి. చూసారు కదా, రబ్బర్ ఒకటి తీసేసుకొనేసి అక్కడ లూజ్ ఉండేటట్టు ఇట్లంతా మడత పెట్టేసి అది వేసుకున్నాం అనుకోండి, మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారు కదా, చేతికైతే ఇప్పుడు అస్సలు కుచ్చుకోదు మనకి, నీట్గా అయితే మనం ఇట్లా ఊడ్చుకొనే బాగుంటుంది. ఇంకా ఇది వచ్చేసి చూడండి, కాఫీ పొడి వచ్చి ఓపెన్ చేసి అట్లే పెట్టేసినాను, అంతా గడ్డి కట్టిపోయింది. ఇది వేస్ట్గా పడేయకోకుండా మనకి బాగా యూజ్ అవుతుంది చూడండి. ఇదైతే తీసేకే వస్తూ ఉండలేదు, అంతా మెత్తుకోపోయింది, గడ్డి కట్టిపోయింది. దీన్ని ఇట్లా కట్ చేసుకొనేసి ఓపెన్ చేసేసుకొనేస్తే అంత చాక్లెట్ ఉంటుంది కదా, అట్లా అయిపోయి ఉంటుంది, అంత మెత్తగా మెత్తుకుపోయింది చూడండి. దీన్ని పడేయకోకుండా మనము ఇట్లా కొబ్బరి నూనె తీసేసుకొనేసి కొద్దిగా దీన్ని అయితే ఇట్లా తిక్కేసుకోవచ్చు. మనకి బాగా మంచి ట్యాన్ అయిపోయినా కానీ మురికి పట్టినా కానీ ఇట్లా చేసినాం అనుకోండి బాగొస్తుంది. దీంతో అయితే ఇది కొంచెం అట్లా ఇంకా పొడి పొడిగా ఉండింటే బాగుండేది, చాలా మెత్తగా అయిపోయింది కదా, అందుకోసము చూడండి కొద్దిగా నీళ్ళు అట్లా అనుకొనేస్తే మనము నీళ్ళు వేసుకున్న ఒక చుక్కు నీళ్ళు వేసేసుకొనేసి దీన్ని ఇట్లా స్క్రబ్ చేసేస్తే మనకు చేతులు ఎంత నల్లగా అయిపోయినా కూడా బాగా షైనింగ్ వచ్చేస్తాయి. దీన్ని తీసేసుకొనేసి మనకి నిమ్మ ఉప్పు కోసేసుకొని దాంట్లో పెట్టేసుకొనేసి నిమ్మకాయతో ఇట్లా మనం స్క్రబ్ చేసుకున్నాం అనుకోండి చేతులకి కాళ్ళకి చేతులు కాళ్ళు అంతా ట్యాన్ పట్టినదైనా అంతా డార్క్ అయినా కూడా బాగా షైనింగ్ వచ్చేస్తుంది చూడండి. వేస్ట్గా పడేయకోకుండా ఇట్లయితే యూజ్ చేసేసుకోవచ్చు. బ్రూ బ్రూ కాఫీ పొడి ఉంటుంది కదా, అది ఓపెన్ కొద్దిగా ఓపెన్ చేస్తే అంత గాలి దూరితే అంత గట్టిగా అయిపోతూ ఉంటుంది కదా, అందుకోసమే ఇట్లయితే మనము చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా నీట్గా అయితే మురికంతా కూడా వెళ్ళిపోతుంది. ఇట్లా చేసినామంటే ఆరిన తర్వాత ఐదు నిమిషాలు ఇడ్చుకొని మనము దీన్నైతే నీట్గా కడిగేసుకున్నాం అనుకోండి, మంచి షైనింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది. దీన్ని బాగా ఇట్లా స్క్రబ్ చేసుకుని ఆరిన తర్వాత ఇంకా కడిగేస్తే చాలా నీట్గా ఉంటుంది. మీరే ట్రై చేసి చూడండి. వేస్ట్గా పడేయకోకుండా కాఫీ కాఫీ పొడి ఇట్లా చేసేసుకోవచ్చు. చూడండి ఎంత షైనింగ్ ఉందో చూసారు కదా. వెనకాలైతే షైనింగ్ లేదు, చేతులు చూడండి ఎంత షైనింగ్ ఉన్నాయో. ఇలా ట్రై చేసేయండి మీరు కూడా, వేస్ట్గా పడేయకోకుండా. డబ్బులు పట్టినది ఎందుకు వేస్ట్గా పడేయాలా. ఇంకా వాషింగ్ మిషన్లోకి మనం ఇట్లా జాకెట్లు ఉంటాయి కదా, ఇట్లా వేసేస్తూ ఉంటాము. ఈ ఉకుస్లు అన్నిటికీ, చీరలకి జాకెట్లకి అన్నిటికీ తగులుకొనేసేసి జాకెట్లు చిరిగిపోతూ ఉంటాయి, ఉక్స్లు కూడా ఇట్లా అంతా పీక్ వచ్చేస్తూ ఉంటాయి. అట్లా కాకోకుండా మనము చూడండి ఇవి వేసేటప్పుడైనా ఇట్లా ప్యాక్ చేసి వేసేసేయాల మనము. చూడండి ఇట్లా ఇట్లా వేసేసి ఇడిస్తే అవి టైట్గా కూర్చొనేస్తాయి. వాషింగ్ మిషన్లోకి వేసినా కూడాను అవి ఓపెన్ కావు, ఓపెన్ కావు, బట్టలు వేరే బట్టలకు తగులుకోవు. ఇట్లా తిప్పేసి వేసేయాల మనము, అట్లే వేసేయకూడదు. ఉల్టా ఉల్టా చేసి వేయాల, సీదాగా వేయకూడదు మనము. ఇట్లా వేసినాం అనుకోండి ఇట్లా అంతా చెమట పట్టింది, చంక కింద అంతా చెమట అట్లంతా ఉంటాయి కదా, అది బాగా నీట్గా అవుతుంది వాషింగ్ మిషన్లకి ఇట్లా వేస్తే. ఇంకా ఇది వచ్చేసి చూడండి బీగాలు మనం ఎక్కడికన్నా వెళ్తూ ఉంటాము, వెళ్ళినప్పుడు దీంట్లో వేసేసుకుంటా ఉంటాము, తీసుకొని అంటే పుడుకులాడుతూ ఉంటాం కదా, తొందరగా దొరికేలేదు. ఇది వచ్చేసి జిప్ వచ్చి ఉంటుంది కదా చిన్నగా, దీనికైతే వేసేసుకొనేసి బీగాలు లోపలికేసి పెట్టేసుకోవచ్చు. ఇంకా ఒకటి వచ్చేసి దీంట్లోనే ఇంకొక టిప్పు చూడండి, మనము కర్చీపుకి కూడా అంతే ఇట్లా వేసేస్తాం అనుకోండి, కర్చీపుకి కూడా వేసేసుకోవచ్చు. అట్లా జిప్పు లోపలికి వేసుకోకుండా కూడా కర్చీప్ లోపలికి ఇట్లా పిన్ని వేసేసుకొనేసి సేఫ్టీ పిన్ తీసుకొనేసి దీనికి ఇట్లా బీగాలు ఇంటి బీగాలు తగిలించుకొనేసేసి కర్చీప్లోకి వేసుకొని వేసుకోవచ్చు. లేదంటే బ్యాగ్లో ఇట్లా తీసి మనము ఎత్తుక్కుంటా ఉంటాం కదా, అట్లా కాకుండా వెంటనే ఇట్లా తీసేసుకొనేసి మనము ఇంటికి వచ్చేదిని ఎక్కడికన్నా వెళ్ళి ఇంటికి వచ్చేదిని బ్యాగ్లో నుంచి కర్చీప్లో బీగం తీసేసుకొనేసి ఇట్లా డోర్ ఓపెన్ చేసేయచ్చు మనము, తొందరగా అయిపోతే చూడండి. ఇంకా ఉల్లిపాయ కట్ చేస్తూ ఉంటాం కదా మనము, ఇది ఉల్లిపాయ కట్ చేసినప్పుడు హాఫే కట్ చేస్తాము, మనకి హాఫ్ సరిపోతుంది చాలు అని చెప్పేసి హాఫ్ తీసుకొనేసి హాఫ్ అట్లే పెట్టేస్తూ ఉంటాం కదా. హాఫ్ అట్లే పెట్టేసినప్పుడు ఇదంతా కలర్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఇంకా వచ్చేసి ఇది కూడా అంతే, యాపిల్ కూడా అంతే, కట్ చేసి అట్లే పెట్టేస్తూ ఉంటే ముక్కులు అవంతా కలర్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. అట్లా కాకూడదంటే మనకి నైస్ ఉప్పు ఉంటుంది కదా, ఉప్పు తీసేసుకొనేసి ఈ ఉప్పులకంతా కూడా ఇట్లా పెట్టేయాల. యాపిల్ ముక్కలకైనా అంతే, ఈ ఉట్లకైనా అంతే, ఉల్లిపాయ ముక్కలకి కట్ చేసి ఉండే వాటికి ఇట్లా పెట్టేసి పెట్టినాం అనుకోండి ఉప్పు, ఇవి కలర్ చేంజ్ కాకోకుండా ఉంటుంది. చూసారు కదా, ఇట్లా ఎన్ని ఉల్లిపాయలు అయినా కూడా మనం ఇట్లా చేసినాం అనుకోండి, యాపిల్ ముక్కలకైనా ఉల్లిపాయ ముక్కలకైనా కలర్ చేంజ్ కాకోకుండా చాలా బాగుంటాయి. ఇలా ట్రై చేసేయండి మీరు కూడా అంతే.
ఇంకా మనము ట్యాబ్లెట్లు హెల్త్ బాగుండేది ఎవరికన్నా ముసలోళ్ళు ఉంటారు, రోజు ట్యాబ్లెట్లు వేసుకొనాలా, మంచం పైన పనుకో ఉంటారు, రోజు ఇవ్వాలంటే మర్చిపోతూ ఉంటారు వేసుకొనాలంటే. అలాంటప్పుడు ఒక పర్స్ తీసేసుకొనేసి ఆ పర్సులోకి ఎన్ని ట్యాబ్లెట్లు వేసుకుంటారో అవన్నీ కూడా పర్సులోకి వేసేసి పెట్టేసేసి డబల్ టిక్కర్ టేప్ ఉంటుంది కదా, ఆ టేప్ తీసుకొనేసి ఇంకా ఆ పర్సు ఎంత పొడవు ఉంటుందో అంత పొడవు కట్ చేసుకొనాలా మనము. డబల్ టిక్కర్ టేప్ ఉంటుంది కదా, డబల్ గమ్ టేపు, దాన్ని ఇట్లా కట్ చేసుకొనల్లా. కట్ చేసుకొనేసి మనం రోజు ఇచ్చే పనే ఉండేలేదు, వాళ్ళకైతే హెల్త్ బాగుండేది కదా ముసలి కొంతమందికి రోజు అడుగుతూ ఉంటారు. అట్లా లేకోకుండా వాళ్ళు మంచం దగ్గర పనుకొని ఉంటారు కదా, మనం ఒక నీళ్ళ బాటిల్ ఇట్లా ట్యాబ్లెట్లు ఇట్లా పెట్టేసేసి చూడండి, ఈ డబల్ టిక్కర్ టేప్ వచ్చేసి డబల్ గమ్ టేపు ఈ పర్స్కి ఇట్లా అతికిచ్చేసేయాల. అతికిచ్చేస్తే బాగా అతుక్కొనేస్తుంది. ఇది చాలా బాగుంటుంది, మంచి టిప్స్ ఇది అందరికీ కూడా అంతే, పిల్లలైనా పెద్దోళ్ళైనా అందరూ అంతే. మంచం దగ్గర ఇట్లా పెట్టేస్తే మనకి బాగా గుర్తుండిపోతుంది చూడండి, మర్చిపోకుండా ఒక రోజు కూడా మిస్ కాకోకుండా వాడతారు. ఇది మంచం ఉంటుంది కదా, ఈ మంచంకి కట్టి ఉంటుంది కదా, ఈ కట్టెకి మనము ఇట్లా ఇది క్లాత్ వేసింటాం కదా, ఆ క్లాత్ తీసేసి దీనికైతే మంచంకి మనము ఈ టేప్ వచ్చి ఉంటుంది కదా పైన టేప్ పీకేసి మనము తీసేస్తే మనకి ఇంకా దానికి అతికిచ్చేకైతే బాగుంటుంది చూడండి. ఇంత పర్స్ ఎంత ఉంటుందో అంత పొడి వేసుకుంటే బాగా అతుక్కొనేస్తుంది. ఈ కట్టుకి ఇట్లా అతికిచ్చేసేయాల మనము, ఇట్లా గట్టిగా ఇట్లా అతికిచ్చినాం అనుకోండి చూడండి, ఇట్లా మనం మర్చిపోకుండా ఒక్క పూట కూడా మర్చిపోకోకుండా ఈ ట్యాబ్లెట్లు వాడుతూ ఉంటాము. లేసిపోయి తీసుకునే కొంతమందికి వయసు అయిపోయి ఉంటుంది కదా ముసలోళ్ళు, లేదంటే వాళ్ళకి హెల్త్ బాగుండదు, లేచి తీసుకొని పోయి ట్యాబ్లెట్లు వేసుకున్నారంటే కాదు. అలాంటప్పుడు ఒక బాటిల్లో నీళ్ళు ఇక్కడ పెట్టేసేసి ఇట్లా ట్యాబ్లెట్లు పెట్టేసేసి దీంట్లో కేసి పెట్టేస్తే మనము చూడండి తీసుకొనేసి అక్కడే ఇట్లా వాడేసి ఇట్లా పెట్టేసుకొనొచ్చు. మంచి టిప్స్ ఇది, మీరు కూడా అంతే ఇలా ఫాలో అయిపోండి, చాలా బాగుంటుంది ఇది. అక్కడ ఇక్కడ పెట్టేసి ఊరికే ఇబ్బంది పడే బదులు వాళ్ళు బాధపడే బదులు ఇట్లా పెట్టేస్తే చాలా నీట్గా మనము మంచి టిప్స్ ఇది. ఇట్లా మూసి పెట్టేయచ్చు, ఎవరికి కూడా కనిపించేయలేదు, ఇట్లా క్లాత్ మూసేసేయచ్చు దీంట్లో మెత్తిచ్చేసి. ఇంకా వచ్చేసి కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, కొబ్బరి తురుముకోనాలంటే మనము ఇట్లా తురిమేది తీసుకొనేసి తురుముతా ఉంటాం కదా, అట్లా డైరెక్ట్ తురుముకోకుండా ఒకటి ప్లాస్టిక్ పేపర్ తీసుకొనాలా, ఇట్లా డబల్ మడత మీద వేసేసుకోనాలా. దీనికి డబుల్ మడత మీద వేసేసుకొనేసి చూడండి, అది కొద్దిగా కూడా మనకి దాని గలీజ్ కాకోకుండా ఈ తురమని ఉంటుంది కదా, దీని కొద్దిగా కూడా గలీజ్ కాకోకుండా ఇట్లా పేపర్ వేసేసుకొనేసి ఎంత కొబ్బరి అయినా కూడా మనం ఇట్లా చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చేస్తుందో, బాగా మెత్తగా కూడా వచ్చేస్తుంది. మనము మిక్సీలో వేసినట్ల అట్లా వచ్చేస్తుంది చూడండి, కడ్లు కడ్లు మనకి ఎట్లా కావాలో అట్లా వస్తుంది, తొందరగా కూడా అవుతుంది.
గలీజ్ కాకోకుండా అయిపోతుంది. మనం సామాన్లన్నీ కడుక్కోనాలంటే ఎక్కువ అయిపోతూ ఉంటాయి కదా ఇంట్లో మనం ఇట్లా చేస్తూ ఉంటే. అందుకోసమే ఇట్లా ట్రై చేస్తున్నాం అనుకోండి, నీట్గా కవర్ కావాలంటే పడేసేయచ్చు మనము. కొబ్బరి అయిపోయిన తర్వాత కవరు తీసి పడేసేయచ్చు. ఇదైతే తురమని ఉంటుంది కదా తురిమేది, ఇదైతే వేస్ట్ కాకుండా గలీజ్ కాకోకుండా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. ఇట్లా ట్రై చేయండి. మనకు తొందరగా మనకి వంటగదుల్లో అయితే పనులు తొందర తొందరగా కావాలంటే ఈ టిప్స్లన్నీ ఫాలో అయితే మనము తొందరగా పనులు అయితే అవుతాయి. చూడండి, చూసారు కదా కడిగే పని లేదు. ఇప్పుడైతే అట్లే పెట్టేసుకోనొచ్చు మనము. లేదంటే అన్నీ కడుక్కోనాలంటే ఒక్కొక్క సామాను ఒక్కొక్క సామాను ఎన్ని సామాన్లు అయిపోతూ ఉంటాయి కదా. అందుకోసమే ఇట్లా అన్ని టిప్స్లు చేసుకుంటే మనకు చాలా బాగుంటుంది. ఇంకా కొబ్బరికాయ కొడతా ఉంటారు అంతానా. కొబ్బరికాయ ఈ ఈ మధ్య కొబ్బరికాయలు వచ్చేసి బాగా ట్రెండింగ్లో ఉన్నాయి చూడండి. ఇట్లా కొడితే బాగా రౌండ్గా పగులుతుంది అని చెప్పేసి ఫుల్ ఫేమస్ అయిపోతుంది ఆ వీడియో. నేను కూడా కానీ చూద్దామని చెప్పేసి ట్రై చేస్తున్నాను. ఇది గీర్లు వచ్చి ఉంటుంది కదా అక్కడ చూడండి, ఇదైతే ఒక గుండ్రాయి తీసుకొనేసి ఇట్లా కొట్టేస్తున్నాను. నాకు కూడా నీట్గా వచ్చింది, కానీ వస్తుందో లేదో వాళ్ళు అట్లా చెప్తా అంటారు కదా అని చెప్పేసి నేను కూడా ట్రై చేస్తూ ఉన్నాను. కొబ్బరికాయ వాళ్ళు చెప్తా ఉంటారు కదా రౌండ్గా పగులుతుంది ఎక్కడ సుట్టుగా పగులుకోకుండా అని చెప్తే, ఇట్లా గీర్లు ఉంటాయి కదా, మూడు మూడు కండ్లు వచ్చి ఉంటాయి కదా గీతులు, ఆ గీత పైన కొడితే ఇట్లయితే నీట్గా వస్తుంది చూడండి, చాలా బాగా వస్తుంది. పర్వాలేదు, ఈ టిప్స్ అయితే బాగా పనిచేసింది. నేను ట్రై చేస్తున్నాను, వీడియోస్లో చూస్తున్నాను, అందుకోసమే నేను కూడా ట్రై చేస్తున్నాను, నాకే వస్తుందో లేదో అని చెప్పేసి. నాకైతే బాగా వచ్చింది, పర్వాలేదు నీట్గా. ఇంకా కట్ల పొయ్యిలో ఎవరికి చేసి తినేది ఇష్టం చెప్పండి? ఇప్పుడు కూడా కట్ల పొయ్యిల ఎవరెవరు చేస్తాను, నేనైతే ఇది కట్ల పొయ్యిలో ఊరు వెళ్ళినప్పుడైతే కట్ల పొయ్యిలో చేసేస్తా ఉన్నాను చూడండి, చాలా బాగుంటుంది. మనకి కట్ల పొయ్యిలో తినేటప్పుడైతే ఏం వ్యాధులు వచ్చేవే కాదు, గ్యాస్ట్రిక్ ఇట్లా అవన్నీ ఉండేదే కాదు. కండ్లు మంటలు, కాలు మంటలు, కడుపులో మంట అదంతా కూడా గ్యాస్లో తినేదానికి అన్నీ వచ్చేస్తూ ఉంటాయి మనకి. గ్యాస్ ట్రబుల్ అయితే ఎక్కువ. అదే పొయ్యిలో చేసుకొని తినండి, మనకి ఏం రాదు, హెల్త్ అయితే చాలా బాగుంటుంది. కానీ పొయ్యిలో చేయరు ఎవరు ఇప్పుడైతే చూడండి. నేనైతే ఇప్పుడైతే ఊరికి వెళ్ళినప్పుడైతే ఇట్లా పొయ్యిలో అయితే ఇట్లా పొయ్యిలోనే చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు.